హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చంక దగ్గర ప్లస్ గుర్తు రాకుండా హెచ్చు తగ్గులు అనేవి వచ్చేస్తాయండి కొంతమందికి.
హెచ్చు తగ్గులు
అంటే ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఇదైతే ఉపయోగపడుతుందండి.
ఈ టిప్ అయితే
ఇదిగోండి, ఇప్పుడైతే నేను హ్యాండ్స్కి పైన 2 లేయర్స్కి మాత్రమే నేను జాయిన్ చేస్తున్నాను లైనింగ్ అనేది. అంటే మనం కటింగ్ చేసేటప్పుడు పైన 2 లేయర్స్కి మాత్రమే జాయింట్ వచ్చేటట్టుగా చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. లేదంటే 4 ముక్కలు అతకాలండి హ్యాండ్స్ దగ్గర సైడ్ని. అయితే పైన 2 లేయర్స్కి అనేది జాయింట్ అనేది చేస్తున్నాను కదా, ఇదా ఫస్ట్ హ్యాండ్ తీసేసుకొని పైనుంచి ఒక క్లాత్ అయితే చూడండి వీడియోలో ఇలా జాయింట్ చేసుకోవాలి. పైనుంచి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ టాప్ స్టిచ్ అనేది గ్యారంటీగా వేయాలండి, లేదంటే బ్లౌజ్ అనేది పగిలిపోతుంది. ఇదిగోండి, మొత్తం కుట్టేశాక నీట్గా ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేయాలన్నమాట. హ్యాండ్ అనేది నీట్గా ఇలాగా సర్దేసుకొని ఎక్స్ట్రా ఉన్న తీసేయాలి. ఇలా తీయకుండా మనమైతే జాయిన్ చేసేసామనుకోండి హ్యాండ్, అలాంటప్పుడే మనకి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అనేది రాదు, ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండదండి. ఇదిగోండి, ఇలాగ లేకపోతే సైడ్ని ఇంత ఒగ్గులాగా వచ్చేస్తుంది చంక దగ్గర. ఇదిగోండి, ఈ ఒకవైపు అయితే పైనుంచి వేసాను కదా, ఇప్పుడు రెండో హ్యాండ్కి క్రింది వైపు నుంచి చూడండి ఇలా ఉల్టా తిప్పాను కదండి. ఇలా తిప్పేసి ఇక్కడ నుండి ఇలా జాయింట్ అనేది చేసేస్తున్నాను. ఓన్లీ 2 లేయర్స్కేనండి. అయితే ఇందులోనే నేనైతే లో కటింగ్ తీసేసాను కదా, ఆ లో కటింగ్ కూడా మనం చూసేసుకొని జాయింట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, పైనుంచి అయితే ఒకటి స్టిచ్ అనేది వేసేసుకొని ఇలాగ వచ్చేయాలి. ఇలా నీట్గా అయిపోయింది కదా. కరెక్ట్ నీట్గా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయాలి. ఇదిగోండి, ఎందుకంటే మనం ఈ జాయిన్ చేసే పీసు కొంచెం ఎక్కువనే జాయిన్ చేస్తాం కదా, తర్వాత మనకి ఎంత అవసరమో అంత ఉంచేసి మిగతాదైతే తీసేయాలండి. ఇదిగోండి, ఇలాగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసాం కదా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనికి ఒరిజినల్ క్లాత్ అనేది జాయిన్ చేస్తానండి. ఈ ఒరిజినల్ క్లాత్ ఇదిగోండి, ఈ బార్డర్ ఉంది కదా, ఉల్టా ఎటువైపు సీదా ఎటువైపు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం అనేది జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది టూ హ్యాండ్స్ అనమాట. ఇదిగోండి, ఒకటి తీసేసుకొని ఇక్కడ అటు మనం చూసుకోవాలి ఉల్టా ఎటు సీదా ఎటువైపు అనేసి. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక టిప్ అనేది చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడ కటింగ్ కూడా ఆల్రెడీ చేసేసాను. ఇది లో కటింగ్ అనమాట. ఈ లో కటింగ్ ఒకటైతే మనకి ఎదురుగా పెట్టేసుకొని దాని మీద ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదండి, బ్లౌజ్లో ఉంది, ఇలా నీట్గా ఇలా సర్దేసుకొని పెట్టేసుకోవాలి. బార్డర్ అనేది వెనక వైపు తిప్పేస్తాను. ఇదిగోండి, సెంటర్కి ఈ సెంటర్ది వచ్చేటట్టుగా చెక్ చేసుకొని మనమైతే కుట్టేసుకోవాలి. దీనికి కూడా అంటే ఈ ఒరిజినల్ పైన క్లాత్కి కూడా మనం అనేది జాయింట్ వేయాలండి. దీనికైతే 4 సైడ్లు అంటే ఒక హ్యాండ్కి 2 సైడు, ఒక హ్యాండ్కి 2 సైడ్ అయితే 4 ముక్కలు అనేవి జాయింట్ అనేది పడుతుంది. ఇలా కుట్టేసుకొని వచ్చేసాక ఇప్పుడు ఇది తీసేసి ఇలా నీట్గా పైన అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని హ్యాండ్ తోటి ఇదిగోండి ఇలాగా నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే.
ఇలాగ వేయాలండి, లేదంటే క్లాత్ కొంచెం పలచగా ఉంటుంది కదా, ఇంకా పగిలిపోతుంది. అందువల్ల మనమైతే కుట్టు అనేది నీట్గా వేసేసుకోవాలి. ఇలాగ అయిపోయాక టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇది బార్డర్ వచ్చింది కదండి, అందువలన అయితే నేను ఇది తిప్పేసాను. అంటే లైనింగ్ క్లాత్ మీద ఈ ఒరిజినల్ క్లాత్ పెట్టేసి తిప్పిస్తే అయిపోతుంది. దీనికి పైపింగ్ కూడా అవసరం లేదండి. అందువలన ఇదిగోండి ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు ఒరిజినల్ లైనింగ్ సేమ్ నీట్గా జాయిన్ చేసుకొని వచ్చేయాలి ఇలాగా. ఇదిగోండి ఇలాగా హ్యాండ్ తోటి ఇలాగ అనుకొని రావాలండి, లేదంటే క్లాత్ అనేది లూజుగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగ అయిపోయింది కదా. అయిపోయినాక ఇప్పుడు వెనక వైపు తిప్పేసి లైనింగ్ ఎంత ఉందో అంతవరకు ఈ ఒరిజినల్ క్లాత్ని ఉంచేసి మిగతా క్లాత్ తీసేయాలి. ఈ తీసిన క్లాత్ ఈ సైడ్ జాయింట్ అనేది చేసుకోవచ్చండి. కాకపోతే ఇది చాలా చిన్న క్లాతే వచ్చింది కదా, అందువలన వేరే క్లాత్ సేమ్ క్లాత్ తీసేసుకొని ఈ సైడ్ని అయితే జాయింట్ అనేది వేస్తాను. ఇదిగోండి ఇలాగ వేసేసుకోవాలి. ఒకవైపు అయితే కొంచెం పెద్ద క్లాతే పడిందండి, ఒకవైపు అయితే తక్కువ పడుతుంది. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని కొంచెం చిన్న క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ వీడియోలో చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అనేది పైనుంచి వేసేసుకొని వచ్చేసి తర్వాత ఇలా ఓపెన్ చేసేసి అటువైపు తిప్పేసి మళ్ళీ ఒక కుట్టు అనేది పైనుంచి వేసుకొని రావాలి. ఇలాగా అయిపోయింది కదా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయాలి. ఇటువైపు కూడా సేమ్ ఇంతేనండి. కరెక్ట్గా చూస్తున్నాను అనమాట, నీట్గా కరెక్ట్గా వచ్చిందా లేదనేసి. ఇగోండి ఇటువైపు కూడా సేమ్ ఇంకా క్లాత్ తీసేసుకొని ఇలా జాయింట్ అనేది చేసేయాలి. లైనింగ్ ఒరిజినల్ రెండు జాయింట్ చేసేసరికి ఇలాంటి క్లాత్లు అనేవి మనము ఎప్పుడైనా పైన ఒరిజినల్ క్లాత్కి చాలలేదనుకోండి ఇలా జాయింట్ చేసుకోవాలి, లేదంటే పగిలిపోతాయి అన్నమాట, అంటే చిరిగిపోతాయి. ఇదిగోండి ఇలాగ కిందన కూడా సేమ్ ఇలా వేసుకొని వచ్చేయాలి. సేమ్ ఒరిజినల్ క్లాత్ ఎంత ఉందో అంతవరకు ఇలాగ ఎక్స్ట్రా ఉన్నది థ్రెడ్స్ అవన్నీ కట్ చేసేయాలి. కరెక్ట్గా నీట్గా ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఇక్కడ చూసారా కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, అదే అనమాట మనం ఎప్పుడైనా తీసేయాలి. ఎందుకంటే ఇందాక జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్లాత్ అనేది వచ్చిందండి. అందువలన ఇది తీసిస్తే ఇలాగా చూసుకొని మాత్రం మనము బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది చేసేటప్పుడు మనకి హెచ్చు తగ్గులు రావు. ప్లస్ గుర్తు కరెక్ట్గా వచ్చేస్తే ఫిట్టింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది అండి. హ్యాండ్ దగ్గర ఒగ్గుల్లాగా ఏమీ రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది లో కటింగ్, ఇది సెంటర్లో అనమాట మార్క్ చేస్తున్నాను. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇదిగోండి, ఒకటైతే రెడీ అయిపోయింది కదా హ్యాండ్. ఇప్పుడు రెండోది రెడీ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడటే మనము చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు రెండోది ఇందాక లో కటింగ్ అనేది ముందు వైపు వచ్చింది కదా, ఇప్పుడు మన వైపు పెట్టేసుకోవాలన్నమాట. ఇగోండి ఇలాగా. ఈ ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయిపోతారండి. లో కటింగ్ అనేది రెండు కూడా ఒకవైపు వచ్చేటట్టుగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు చెప్పాను కదండి, ఒకటి మనకి ఎదురుగా ఉంటే ఒకటి మన వైపు వచ్చేటట్టుగా పెట్టేసుకొని అయితే అవి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటేనే కరెక్ట్గా ఉల్టా పడకుండా కుట్టేటప్పుడు నీట్గా ఫ్రంట్ వైపు అనేది వస్తుంది. అయితే ఇగోండి ఇప్పుడు రెండోది కూడాను సేమ్ చూసేసుకొని కిందన లైనింగ్ పెట్టానండి, పైన ఒరిజినల్ పెట్టాను. ఇగో నీట్గా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయడమే. ఇగోండి ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు మరలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసి పైనుంచి అయితే ఒక టాప్ స్టిచ్ అనేది వేసేయాలి. నీట్గా ఉంటుందండి ఇలాగైతే. ఇదిగోండి ఇలాగా ఈ విధంగా అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు నీట్ ఎలాగుందో సేమ్ ఒరిజినల్ క్లాత్ అదే విధంగా ఇలాగ చేతితో అద్దుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలాగ అద్దుకుంటూ వచ్చేసాక వెనక వైపు తిప్పేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయాలండి. ఈ విధంగా ఇక్కడ ఉండే క్లాత్ అయితే సైడ్కి వేసేవచ్చండి, కాకపోతే ఇదైతే చాలదు. అదే కొంచెం హ్యాండ్ అనేది చిన్న హ్యాండ్ వచ్చిందనుకోండి పొడుగు వాళ్ళకైతే సరిపోతుంది. ఆ క్లాత్ని జాయింట్ అనేది చేసేయవచ్చు. అయిపోయింది కదా. దీనికి కూడా ఇదిగోండి పీసులు అనేవి ఇలా జాయింట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఈ కిందన ఎక్కువ క్లాత్ ఉంది కదా, కొంచెం కట్ చేసేసి మళ్ళీ వేసుకోవాలి. ఈ కుట్టు అనేది మరీ చివరికి వేసేయకూడదండి, తొలి చివరికి వేసేసాను. చివరికి వేస్తే మళ్ళీ ఊడిపోతుందండి, అందువలన కొంచెం లోపలికి అనేది మళ్ళీ వేస్తున్నాను. ఈ కింద క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ విధంగా తిప్పేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయాలి. ఈ కిందన కూడా హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి క్లాత్ అనేది. ఇదిగోండి ఇలా తిప్పేసి ఇక్కడ అనేది కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి ఇప్పుడు రెండోది అనమాట. రెండోది క్రింద నుంచి జాయిన్ చేస్తున్నాను. ఇలాగా పెట్టేసుకొని నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇది ఒరిజినల్ క్లాత్ అనేది చాలా తక్కువ అండి, అందువలన చంక దగ్గర ఇంకా నాలుగు వైపులా కూడా జాయింట్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది తీసేసాం కదా.
ఈ కింద మళ్ళీ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగ నీట్గా ఇలా వచ్చేయడమే అయిపోయిందండి. రెండు హ్యాండ్స్కి కూడా ఇలా చేసాం కదా. కరెక్ట్గా పెట్టేసుకొని ఆ చివరన ఉండే లేయర్ అనేది తీసేయాలి. పైన క్లాత్ చిన్న హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి కదండి, ఆ క్లాత్ అనేది తీసేయాలి. ఇప్పుడు చూపిస్తాను ఎలాగనేసి. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్నది తీసేయాలన్నమాట. అయిపోయిందా? ఈ విధంగా లో కటింగ్ దగ్గర కూడాను చూసుకోవాలి. ఇదిగోండి చివరే తీయాలండి. లో కటింగ్ దగ్గర మళ్ళీ వెనక సైడ్ కొంచెం ఎక్కువ ఉంటుందండి, ఆ క్లాత్ అయితే కట్ చేయకూడదు. రెండు ఇలా పెట్టేసుకొని ఎదురు ఇగోండి ఆపోజిట్ వచ్చేటట్టుగా వచ్చేయలేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా లైనింగ్ అనేది తీసేస్తున్నాను, సరిపోతుందండి క్లాత్ అనేది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా రావాలన్నమాట. ఒకవైపు రెండు ఫ్రంట్ వైపులే లో కటింగ్ వచ్చేటట్టుగా చెక్ చేసుకొని ముందుగా అయితే కుట్టాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలాగ 4 లేయర్స్ దగ్గరగా ఇలా నీట్గా పెట్టేసుకొని చూసారా ఎక్కడ ఏం లేదు కదా.
వల్లే ప్లస్ గుర్తు అనేది వస్తుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఇందాక కొంచెం.